Hey guys,
ఏ సీరియస్ నవ్వకండి.
hey guys, welcome back to Pyari's World. So ఈరోజు నేను చాలా రోజులకైతే నేను బ్లాగ్ అయితే చేస్తున్నాను. Because ఈరోజు పిల్ల పండగ Muharram. Happy Muharram to all of you. Muharram పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము.
తెలుగు తెలుగు ఇది కాపాయింది.
ఇక్కడ మా పిన్ని వాళ్ళందరూ కూడా వచ్చారు. మా మామయ్య వాళ్ళు కూడా వస్తారు కాసేపు ఉంటే. ఇప్పుడు మా పిన్ని వచ్చేసి కువైట్ ఫుడ్ చేస్తుంది చూడండి. దీని పేరు ఏం పేరు పిన్ని?
அவன் பேரு டில்லி.
పేరేంటి?
చికెన్ మంచి పులుసు,
చికెన్ మజ్బూస్ అంట ఇది. ఇంకా ఇది ఇది ఓపెన్ చేయి.
అది సేమియా.
ఇది చిత్రాన్నము.
మజ్బూసే
చిత్రాన్నం. ఓకే సారీ, చిత్రాన్నం కాదు, ఈ మజ్బూస్ అంట ఏదో. She my పిన్ని, సే హాయ్.
హాయ్, హ్యాపీ మొహరం అండి అందరికీ.
అందరికీ హ్యాపీ మొహరం అని చెప్పు.
పైకి పెట్టు.
ఓకేనా? ఇదిగోండి,
ఇంకా ఇక్కడ ఫ్రై అవుతున్నాయి చికెన్.
పొయ్యి మీద చేస్తే బాగా వస్తాయి, గ్యాస్ మీద చేస్తే నాశనం అవుతాయి.
ఇక్కడ ఫ్రై అవుతున్నాయి పొయ్యి గ్యా మనము యాక్చువల్లీ కట్టెల పొయ్యి మీదనే తినాలి, అదే మనకు ఆరోగ్యకరం. సో మీరు అందరూ కూడా అందుకనే ఆరోగ్యకరంగా కట్టెల మీద చేసుకొని తినండి. నేను చేయను, బట్ మీకు చెప్తున్నాను, చేయండి, మీరు చేయండి, మీరు చాలా మంచోళ్ళు.
నూనె వస్తుంది, పిల్లం వస్తుంది నాకు, ఎందుకంటే
ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా అని చెప్పాను కదా, ఇదిగోండి మా అమ్మమ్మ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చెప్తాలే బాయ్ మళ్ళా.
మా అమ్మమ్మ. ఇదిగోండి ఈయన మా తాత. ఈయన I mean ముద్దు పేరు బాలయ్య. అదిగోండి హాయ్ చెప్తాను. Hi, she my mummy. Next my Sissy.
Don't watch videos.
ఏ గమనండు. ఈడు మా
నాలుగు కలర్ సోడా బుడ్డి
ఈడు మా సిద్ధు, మా పిన్ని కొడుకు, నన్ను టీచ్ చేస్తూ ఉంటాడు వీడు.
లేదు ఆమె
దీన్ని తెల్లగా పోతానా?
ఆలీ, మా ఆలీ వీడైతే ఇంకా పిచ్చి అల్లరి. సో ఇప్పుడు వీళ్ళ ఏం చేస్తాము, మొహరం అక్కడ ఏం చేస్తాము మొత్తం అంతా కూడా నేను చూపిస్తాను.
కానీ సండే పెట్టు, సండే
మా పిన్ని చేసిన చికెన్ కొంచెం చిన్న ఫ్రై తీసుకొని నేను తింటున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా చేసినావు?
చేత్తో విత్ హ్యాండ్.
లేదు, మసాలాలు అవన్నీ కూడా నేను మళ్ళీ అడిగి తర్వాత కావాలంటే షార్ట్ పోస్ట్ చేస్తాను, చూడండి. ఓకే, స్వీట్స్ అమ్ముతున్నారు. మా మమ్మీ బూందీ తీసుకుంటుంది చూడండి. స్వీట్స్,
ఇరవై రూపాయలు.
ఇది కాజు స్వీట్. ఏమొద్దు, ఇది బూందీ, ఇది వైట్ కలర్ది, అది అది అదేంది డేట్స్, ఇది చక్కెరది.
వచ్చేటప్పుడు రాండి, ఈడికే బాగుండాలి తీసుకుని.
మా ఫ్యామిలీ. ఇది వచ్చేసి దర్గా, పైన అవన్నీ కూడా కట్టారు చూడండి. ఓ చూడండి మా వాడు ఇక్కడ కొంటున్నాడు. ఏం కొంటున్నావు నాయనా? మా సిద్ధు బేట అవి కొంటున్నాడు చూడండి. గోలీ సోడా బండి ఇదిగోండి ఇక్కడ. ఇవి చిప్స్ అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. బొమ్మలు, బుడగలు. ఇది గుండమా? ఓకే డన్. ఇది గుండం, గుండం, ఇది గుండం. గుండం ఇప్పుడు తొక్కుతారు వీళ్ళు, చూపిస్తాను అది కూడా నేను మీకు. సూపర్గా ఉంటుంది. షా ఇదిగోండి పీర్లు. ఇది మా వాళ్ళు చూడండి ఇక్కడ దాన్ని మొక్కుకుంటున్నారు. మా సమీరా, మా సిద్ధు. ఇది దర్గా లోపల. వెయిట్, ఇది దర్గా లోపల. బంగారు చల్లి ఇటు చూడు, చూసారు కదా. లోపలికి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇప్పుడైతే ఫుల్గా ఆకలి అవుతుంది. ఫుడ్ తినేసి ఫస్ట్, దాని తర్వాత మేము ఇక్కడికి వచ్చి అదే గుర్రం డ్యాన్స్ చేస్తుంది, ఆ డ్యాన్స్ అలాగే గుండం తొక్కుతారు, అది కూడా మొత్తం చూపిస్తాను. Just see. So ఇది కూర వచ్చేసి ఎవరిని పిలుస్తానా, ఇది వచ్చేసి మజ్బూస్ కూర. నేనైతే లెగ్ పీస్ వేసుకున్నాను, అలాగే ఇది వేసుకున్నాను. సో దీంతో ఇప్పుడు నేనైతే ఫుడ్ తింటున్నాను. ఆ కూర చాలా బాగుంది, మజ్బూస్ క్వైట్ ఫుడ్.
సూపర్గా ఉంది గాయస్, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా సేపు ఉంటే మా అత్తయ్య వాళ్ళు వస్తారు, అప్పుడు ఇంకా సూపర్గా ఉంటుంది, నేను చూపిస్తాను, ఓకేనా? అంతవరకు ఇది మీకే. బేటా హాయ్ బన్నీ, హాయ్. నిక్కుతా నీలుగుతా తింటున్నాడు మనోడు.
తగులుతుంది.
అదో కనపడుతుంది అది పీర్లు. అత్తయ్య హాయ్ చెప్పత్తయ్య. హాయ్. మొహరం శుభాకాంక్షలు. మొహరం శుభాకాంక్షలు. మా అత్తయ్య ఇప్పుడు లైటింగ్ తక్కువ ఉంది అందుకని వీడియో సరిగా కనపరావడం లేదు, బట్ అవి నేను చూపిస్తాను, జస్ట్ సీ. ఓ పీర్లు ఉన్నాయి, ఇది గుండము, వాళ్ళు ఇప్పుడు తొక్కుతారు చూడండి. ఆ అదిగో, వావ్ నైస్. ఓఫ్, అలా త్రీ టైమ్స్ తిరుగుతారు, ఇటు సైడ్ అటు సైడ్. Third time. జనాలు చూడండి ఎంతమంది. మా చెల్లి నేను అయితే తిను సాల్ట్ సోడా చేసింది. నేను నాకు నేనేం చెప్పానంటే సీ సీనికాయ జ్యూస్ చెప్పాను. యాక్చువల్లీ సీనికాయ బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి అది చాలా బాగుంటుంది అనేసి నా ఒపీనియన్, అందుకని అది చెప్పాను. ఓకే, జ్యూస్ తాగేసాను గాయస్, చాలా బాగుంది. సో ఇప్పుడు ఇంకా అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళిపోతాము. Okay guys, see you, bye. This is Pyari signing off. Good night.